హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు అషు సిల్క్స్లో అయితే ఉన్నానండి. రీసెంట్గానే ఆషాఢం సేల్ అయితే స్టార్ట్ చేశారు కదా, మీరందరూ కూడా గ్రాండ్ సక్సెస్ చేశారు. సో మనకి ఈ వీకెండ్ ఆఫర్లో ఆషాఢంలోనే ఇంకొక సేల్ పెట్టబోతున్నారు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి అయితే కనుక్కుందాం పదండి. Hello sir, ఆషాఢం సేల్
Hi madam. ఆషాఢం సేల్ బాగా జరుగుతుంది.
అదే బాగా జరుగుతుంది.
రప్ప రప్ప నిజంగా అలాగే జరుగుతుంది, సేల్ బాగా జరుగుతుంది. సో ఇప్పుడు ఆషాఢం అందులోనే ఆదివారం, సో ఇంకా డిఫరెంట్ ఇవ్వాలి కదా.
ఓకే,
సో ఇప్పుడు ఏంటంటే మన ఆడపడుచులకి బోనాలు స్టార్ట్ అవుతున్నాయి.
అవును.
సో ప్రతి టెన్ థౌసండ్ పైన ఒక శారీ ఇస్తున్నాం మనం, ప్రతి టెన్ థౌసండ్ పర్చేస్ పైన.
ఆహా, అంటే ఒక డౌట్, ముందున్న ఆఫర్స్ అట్లానే ఉంటాయి, అలాగే ఉంటాయి.
అన్ని ఆఫర్స్ అలాగే ఉన్నాయి. కానీ ఈ వీకెండ్ స్పెషల్ బోనాలు ముందు కాబట్టి only two days, Friday Saturday Sunday three days, only three days.
ఆహా, three days.
తర్వాత మండే నుంచి ఆఫర్ ఉండదు.
ఓకే
ప్రతి టెన్ థౌజండ్ షాపింగ్ చేసిన వాళ్ళకి fifteen hundred worth of sari ఫ్రీగా ఇస్తున్నాం మనం.
ఓకే,
అన్ని రేట్లు సేమ్ అవే ప్రైజెస్ నుంచే ఇస్తున్నాం మళ్ళీ.
ఇది ఆషాఢంలో బోనాల స్పెషల్ ఆఫర్.
బోనాల స్పెషల్ ఆఫర్ ఇది, just only three days మంచి ఆఫర్ ఇది.
Okay, three days మాత్రమే.
సో మనకి ప్రతి దాంట్లో ఫుల్ స్టాక్ వచ్చింది. లాస్ట్ టైం చూస్తే మనకి ప్లేస్ లేదు, మొత్తం ఫుల్ సక్సెస్ అయిపోయింది, ఫుల్ అసలు మనకి బాగా క్లియరెన్స్ అయింది.
అదే ఏం కనిపించట్లేదు ఏంటి ఎట్లా అని.
సో మళ్ళీ రీస్టాక్ చేయించాం మేడం థౌసండ్ రూపీస్ ఆ వెరైటీలో.
ఓకే,
సో ఈసారి థౌసండ్ రూపీస్లో లైట్ వెయిట్ శారీస్ కూడా చేయించాము.
ఆహా, అదే థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అనుకున్నాం కదా last time.
Last time triple nine start అనుకున్నాం కదా, పోయినసారి మనకి ఇక్కడ అంతా ఫుల్ ఉండేవి, మళ్ళీ అన్నీ అయిపోయినాయి, మళ్ళీ అన్నీ తెప్పించాం, మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేసామండి.
కొత్తగా మళ్ళీ రీస్టాక్ చేశారు.
ఎంత బ్యూటిఫుల్ శారీస్ మీనా.
అయితే ఈ ఫ్రైడే, సాటర్డే, సండే ఈ త్రీ డేస్లో మీరు పర్చేస్ చేస్తే బోనాల స్పెషల్ కానుక
Three days సపోజ్ థౌజండ్ రూపీస్లోనే పది చీరలు తీసుకుంటే ఇంకో చీర వచ్చినట్టే కదా, సేవ్ అయినట్టే.
అంతే కదా.
మన రేట్ మార్చింది లేదు, రేట్ తగ్గించింది లేదు.
ఇప్పుడు ఇవన్నీ ఏ ప్రైస్ ఇవి?
ఇవన్నీ జస్ట్ థౌజండ్ రూపీస్ మేడం, ఇవన్నీ థౌజండ్ రూపీసే.
థౌజండ్ వేనా? అంత గ్రాండ్గా ఉంది గ్రీన్ కలర్ అయితే.
బార్డర్ చూస్తే ఎంత పెద్ద బార్డర్ ఉందో, జస్ట్ థౌజండ్ రూపీస్లో ఫుల్ డిజైన్స్ వచ్చినాయి మనకి.
ఇది థౌజండేనా?
ఇది థౌజండ్, ఇక్కడ ఉన్న మొత్తం థౌజండ్ మేడం.
ఇక్కడ ఏవైనా ఓకే.
ఇక్కడ ఏవి తీసుకున్నా థౌజండ్, ఓన్లీ ఆ బాక్సెస్ ఉన్నాయి మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఆహా, ఈ బాక్సెస్లో ఉన్నవి అవి ఒక రెండు మూడు వేస్తావా?
ఇవి మాత్రం ఇవి మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతున్నాయి.
ఫిఫ్టీన్ హండ్రెడ్.
బయట three thousand worth of saris just fifteen hundred పడుతున్నాయి మనకి. ఇందులో రేషం ఉన్నాయి, టిష్యూ ఉన్నాయి, ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇంకా ఆ బోనాలకి స్పెషల్ ఆఫర్ స్టార్టింగ్ కాబట్టి మంచి ప్రైజెస్లు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మనకి స్టాక్ వస్తూనే ఉన్నాయి, ఇంకానే
ఇంకా పార్సిల్స్ ఇప్పుడు రేపటి కోసం అనమాట, ఫ్రైడే కోసం.
ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి. ఫ్రైడే సాటర్డే సండే కోసము ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్కి త్రీ కూడా ఫుల్గా రీస్టాక్ చేయించాము.
అది ఫైవ్ థౌజండ్కి త్రీ.
ఫైవ్ థౌజండ్కి త్రీ,
ఇక్కడ వేద్దాం, రెండు మూడు డిజైన్స్ అర్థమవుతాయి.
ఇవన్నీ ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్ మేడం.
బాగున్నాయి. ఇలా చూడండి, ఇట్లాగా డిజైన్స్ చాలానే ఉన్నాయండి ఇట్లా.
అందులో చాలా కలర్స్ ఉన్నాయి మనకి. ఎవరికైనా వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ కూడా చేయొచ్చు మనకి. సో నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్ మేడం. ఇది మార్కెట్లో సిక్స్ సెవెన్ థౌసండ్ అలా అమ్ముతున్నారు. జస్ట్ మనం ఫోర్ థౌజండ్కి ఇస్తున్నాం మేడం.
ఫోర్ థౌజండ్ రూపీస్లో లైట్ వెయిట్ పట్టు చీర.
లైట్ వెయిట్ పట్టు చీర చూపిద్దాం.
రెండు మూడు డిజైన్స్ చూపిస్తా ఇందులో. ఇలా చూడండి.
ఇక్కత్ మోడల్ టైప్ వచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి,
ఓకే, ఇలా చూడండి.
బుటాస్ వచ్చినాయి. Just four thousand madam,
Four thousand రూపీస్లో లైట్ వెయిట్లో ప్యూర్లో అండి.
ప్యూర్లో ఇస్తున్నాం. ఇంకా స్టాక్ వస్తూనే ఉంది. సో ఇవి వచ్చేసి మనకి pure handloom silk mark sarees madam. ఇవి వచ్చేసి eight triple nine madam,
Eight triple nine.
pure handloom silk mark sarees. ఇందులో ఒక చీర, అందులో నై ఎయిట్ త్రిబుల్ నైన్, అందులో ఒక చీర తీసుకుంటే ఇంకో చీర ఆబ్వియస్గా ఫ్రీగా వస్తుంది.
పదివేలు బిల్ అయిపోతుంది, ఒక మంచి చీర గిఫ్ట్గా కూడా వస్తుందండి.
మంచి శారీ కూడా వస్తుంది.
అది ఈ త్రీ డేస్ వరకు మాత్రమే. ఇదైతే మీనాకారి ఉంది, ఇది సెల్ఫ్లో ఉంది.
ఓన్లీ త్రీ డేస్ తర్వాత ఉండదు. సెల్ఫ్ ఉంది.
ఇట్లా ప్యూర్ ఇవి.
Pure handloom silk mark sarees
ఇది కూడా ప్యూర్లోనే కదా.
ప్యూరే మేడం. అదే కాదు మనకి ఇవన్నీ అవే మేడం.
ఇటువైపు ఉన్నాయన్నీ అవే. ఎయిట్ త్రిబుల్ నైనా?
Eight triple nine. వాటిలో కలంకారీ కూడా ఉంది.
కలంకారీయా? అబ్బా,
పెన్ కలంకారీ, డిజిటల్ కలంకారీ వస్తుంది. పెన్ కలంకారీలోనే డిజిటల్ వేవింగ్స్.
అది ఒకసారి ఓపెన్ చేయవసారి, బాగుంది చాలా.
ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ మేడం. ఎవ్వరు ఈ ప్రైస్కి ఇవ్వరు, మగ్గం కూడా ఈ ప్రైస్కి ఇవ్వరు మేడం. మనం వీవింగ్ వీవింగ్ ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మనం.
అదే ఇవైతే షాకింగ్ ప్రైస్ అసలు, చాలా కాస్ట్ ఉంటుందండి. అంటే బయట మనకి ఎలా ఇస్తున్నారో ప్యూర్ ఇంకా తెలుస్తుంది కదా.
ప్యూర్ క్లాత్ చూడండి అసలు
ఇప్పుడు ఇది ఎయిట్ triple nine?
ఎంతసేపు అయినా ఈజీగా క్యారీ చేయొచ్చు. Eight triple nine silk మార్క్తో సహా ఇస్తున్నాం.
wow, అసలు కలర్ కూడా పేస్టల్ కలర్.
పేస్ట్లో మంచి కలర్స్ ఉన్నాయి ఇదిగోండి, చాలా కలర్స్.
ఓ చాలానే ఉన్నాయి. ఇదైతే ఆరెంజ్ అండి, ఇప్పుడు బాగుంది. బ్రైట్ కలర్ కావాలంటే మాత్రం ఇట్లా ట్రై చేయొచ్చు.
ఈసారి అందరు కలంకారీ అడుగుతున్నారని చెప్పి కలంకారీ తెప్పించాం మళ్ళీ.
కలంకారీలో ఎక్కువ తీసుకుంటారేమో.
అదే ఈసారి కలంకారీ ఎక్కువ తెప్పించాం మనం.
ఇలా చూడండి, ప్యూర్ పట్టు అట్లా కలంకారీలో ఫిగర్ డిజైన్ ఇది స్పెషల్గా ఉంది.
మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. అందులోనే కాదు మేడం, మళ్ళీ టిష్యూలో కూడా వచ్చినాయి మనకి. ఇది మాత్రం ఛాలెంజ్ ప్రైస్ మేడం. ఈ బార్డర్ మార్కెట్లో ఎవరు తెచ్చినా వాళ్ళకి ఈ శారీతో పాటు ఇంకో శారీ ఫ్రీగా ఇస్తాను నా తరపున.
<laughs> Special.
Hundred percent special madam. Pure handloom silk certified edge border madam ఇది. ఎయిట్ త్రిబుల్ నైన్కి ఎవ్వరు కూడా ఇవ్వరు. మగ్గం ధర కన్నా తక్కువ ధరకి ఇస్తున్నాం నిజంగా.
ఈ చీర ఎయిట్ త్రిబుల్ నైన్. అవును.
ఎందుకు ఇస్తున్నాం అంటే మన ఓన్ లూమ్స్ కాబట్టి ఇస్తున్నాం.
సో తెలుసు కదండి, ఆషు సిల్క్స్ ఓన్ లూమ్స్ ఉన్నాయి, అందుకనే అంటే ఎప్పుడు పెట్టినా చాలా జెన్యున్గా ఆఫర్స్ ఇస్తూ ఉంటారు.
సో ఈ సారి ఆషాఢంలో అయితే ఇంకా నిజంగా చాలా బెస్ట్ ప్రైజెస్.
షాకింగ్ ప్రైజెస్ ఇవన్నీ కూడా.
వాటిలో కూడా ఎయిట్ త్రిబుల్ నైన్లో ఇంకోటి జరీ బై జరీ శారీస్, చాలా designs.
ఇట్లా డిజైన్స్ చాలానే ఉన్నాయండి. అంటే మీకు టిష్యూలో కావాలా లేదంటే రేషంలో కావాలా అట్లా చాయిస్ ఉంది మనకి. ఇది కూడా ఎయిట్ త్రిబుల్ నైన్లోనే కదా ఇవన్నీ.
Eight triple nine
చూడండి పింక్.
రేషంలో కూడా meenakari saree madam. Eight triple నైన్కి హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్ శారీ.
ఈక్వల్ బార్డర్తో ఎంత గ్రాండ్గా ఉందో చూడొచ్చండి చీర.
మీనాకారి వచ్చి మళ్ళీ శారీ అంతా ప్యూర్ మెటీరియల్, రిచ్ పళ్ళు వచ్చి చాలా బాగుంది. ఎయిట్ త్రిబుల్ నైన్ ఈజీగా మేడం.
పదిహేను వేలు అయితే ఈజీగా కొంటారు,
బయట బయట మార్కెట్లో పదిహేను నుంచి ఇరవై అమ్ముతున్నారు, మనం కూడా చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాము.
మన దగ్గర ఇంత తక్కువ. సో ఈ వీకెండ్ త్రీ డేస్ మాత్రం ఇంకా స్పెషల్ గిఫ్ట్ వస్తుందండి పదివేల బిల్ చేస్తే.
ఇంకా సూపర్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇక్కడ లాస్ట్ టైము ఈ లైట్ వెయిట్లో కొంచెం అంటే ఎక్కువ చూపించలేదు మనం.
కదా. అవును, లైట్ వెయిట్ వింటేజ్ కలెక్షన్ ఎక్కువ చూపించలేదు. సో వింటేజ్ కలెక్షన్ కూడా ఫుల్గా రీస్టాక్ అయినాయి. ఇవన్నీ మనకి బయట సెమీ ఇమిటేషన్ ఇచ్చే రేట్లకి మనం ప్యూర్ శారీస్ ఇస్తున్నాం.
Okay,
Double warp saris madam, just మనకి సిక్స్ నుంచి ఎయిట్ లోపు ఉన్నాయి ఇవన్నీ
సిక్స్ టు ఎయిట్ థౌజండ్ లోపున్న చీరలు.
చీరలు. మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయి.
డిజైన్స్ కూడా ఉన్నట్టున్నాయి ఇందులో. ఇది అందులోదేనా? ఇది బార్డర్ కొంచెం డిఫరెంట్ వచ్చింది. ఇలా ఇవెంత?
ఇలా ఇలా చాలా ఉన్నాయి.
సిక్స్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ వరకు ఉంటాయా?
సిక్స్ నుంచి ఎయిట్ మధ్యలో ఉన్నాయి మేడం.
ఓకే.
లైట్ వింటేజ్ ప్యాటర్న్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఈ సారీ ఆశు సిల్క్స్ మేడం అదిరిపోయే ఆఫర్తో వచ్చింది. మనము ఇప్పుడు వీడియోస్ చేస్తున్నాం కదా, ఏదైతే బయట మార్కెట్లో pure one gram one gram అని చెప్పి అమ్ముతున్నారు. సో వన్ గ్రామ్ ఏ షాప్ వాళ్ళని రిటర్న్ తీసుకుంటారా?
తీసుకోరు.
సో మనం స్పెసిఫిక్గా చూపించిన శారీస్ ఏవైతే గోల్డ్ ఉన్నాయని చెప్పామో ఆ వన్ ఇయర్ తర్వాత వాడి తీసుకొచ్చిన ఆ శారీకి మనం అమౌంట్ ఇచ్చేస్తాం, ఇక్కడ స్టోర్లోనే ఇచ్చేస్తాం.
వన్ ఇయర్ తర్వాత వాడి తీసుకొచ్చినా సరే.
మనం ఈ శారీలో ఉన్న వన్ గ్రామ్ అమౌంట్ ఇచ్చేస్తాం మనం. ప్యూర్ వన్ గ్రామ్ శారీస్ ఇవన్నీ
సో చూసారా, అంటే ఏదైతే జెన్యున్గా చెప్తారో దానికి పక్కా ఇదే అండి నిదర్శనం.
పక్క. దేంట్లో అయితే వన్ గ్రామ్ ఉంది అని మేము చెప్తామో వెనకాల అసలు వేసే ప్రసక్తి లేదు.
అంటే వెనకడుగు వేసే ప్రసక్తే లేదు అస్సలు, ఏది ఉందో అదే ఇస్తాము అని చెప్పి.
వన్ ఇయర్ హ్యాపీగా కట్టుకుని వాడేసి చీర తీసుకొచ్చి దాంట్లో ఉన్న వన్ గ్రామ్ అమౌంట్ మీరు తీసుకోవచ్చు.
సో చూసారా అదనమాట.
వన్ ఇయర్లో ఇప్పుడు అన్ని షాప్ వాళ్ళు ఏమంటారు, twenty four carat pure gold one gram అని చెప్తారు.
అదే
కానీ ఎవ్వరు కూడా ఇప్పుడు దాకా సిటీలో కాదు ఎక్కడ కంచిలో కూడా చెప్పలేదు మేము వెనక్కి తీసుకుంటాము అని. సో మేము డైరెక్ట్గా చెప్తున్నాం, వెనక్కి తీసుకుంటాము డెఫినెట్గా.
అవును, ఆ మాట అయితే ఎవరో చెప్పలేదు, ఫస్ట్ టైం మీరే చెప్పేది.
బయట వన్ ఇది వన్ గ్రామ్ ప్రైస్ అన్నట్టే కాదు, వన్ గ్రామ్ కూడా మేము తీసుకుంటాం.
ఓకే,
బయట మార్కెట్లో ఇవన్నీ thirty five to forty fifty plus ఉన్నాయి అస్సలు చెప్తున్నాను కదా.
ప్యూరిటీకి ఇంతకన్నా వేరే అవసరం లేదనుకుంటా నాకు తెలిసి.
బయట మార్కెట్లో ఇవన్నీ సెవెంటీ ఎయిటీ చెప్తున్నారు మేడం, మన దగ్గర సగానికి సగం వస్తాయి. థర్టీ టూ నుంచి స్టార్ట్ ఇందులో మన దగ్గర Starts from thirty two.
okay.
ఇంకా దాంట్లో క్వాలిటీ పెరిగే కొద్దీ మనకి ప్రైస్ అనేది మారుతుంది. సో అది మీనాకారి సెల్ఫ్ వచ్చింది కదా, ఇవి వచ్చేసి ప్యూర్ వన్ గ్రామ్ మీనాకారి మేడం. వీటిలో కూడా అన్నిటికీ ఉండదు, గోల్డ్ దేనికి దేనికి అవైలబిలిటీ ఉందో వాటికి మాత్రమే మనం ఇస్తాము.
వాటి అదే అంటే మీరు ఏ చీరలో ఉంది అని చెప్తున్నారో వాటిల్లో
వన్ గ్రామ్ జరీ వేరు, గోల్డ్ జరీ కలపడం వేరు. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. వన్ గ్రామ్ జరీ అనేది వేరు, మనం రియల్గా గోల్డ్ కలపడం వేరు,
అదే గోల్డ్ నిజంగా చీరలో ఉంది అని చెప్పి అది వేరు.
అది వేరు. సో అందరూ entire market pure one gram one gram అని చెప్పేస్తున్నారు, కానీ ఎవ్వరు తీసుకోరు, ఏ స్టోర్ వాళ్ళు కూడా. కానీ మనం తీసుకుంటాం. ఇది ఫస్ట్ అనౌన్స్మెంట్.
సో ఇది వచ్చేసి ప్యూర్ మనకి
అసలు ఆ డిజైన్కి అయితే ఇంకా చెప్పక్కర్లేదండి.
మీనాకారి.
ఆ వీవింగ్, ఆ నేతకి.
అసలు ఎంత బ్యూటిఫుల్ ఉంది ప్యూర్ హ్యాండ్లూమ్ డీటెయిలింగ్ ఉంది మొత్తం.
హ్మ్.
కలర్ కూడా ఇలా ఉంటే ఒక కలర్ ఉంది, కలనేత కలర్, ఇలా వస్తే ఒక కలర్ వస్తుంది,
అవును. అంటే ఇప్పుడు ట్రెండింగ్ మంచి ఆరెంజ్, దానికి పేస్టల్ కలర్ షేడ్ తీసుకున్నారు.
ఆరెంజ్.
రెండింటిని కలగలిపి చేశారండి.
అసలు నిజంగా బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ.
హ్మ్.
చాలా డిజైన్స్ వచ్చాయి మనకి ఈ శారీ.
మీనాకారి వద్దు అనుకున్న వాళ్ళ కోసం ఇట్లాంటి డిజైన్స్ ఉన్నాయి.
సెల్ఫ్, ఇదైతే సెల్ఫ్లోనే మీనాకారి మేడం.
హ్మ్.
ఎవరైనా బాటిల్ గ్రీన్ కోసం చూస్తే మాత్రం వాళ్ళకి బెస్ట్ శారీ అని చెప్పచ్చు ఇది.
హ్మ్. అసలు ఇది డే టైం అయినా నైట్ టైం అయినా రెండింటికి బాగా పనికొస్తుంది.
అసలు మెయిన్ ఈ వర్క్ అనేది చాలా డీటెయిలింగ్ చేస్తారు మేడం.
ఆ!
ఇంటర్నల్ లాకింగ్ వస్తుంది మనకి ఇదంతా.
అసలు అన్ని నెమళ్ళే ఉన్నాయండి ఆ చీరలో అయితే.
ఫోర్ కార్డ్ వస్తుంది.
ఆ!
లోపల చూడండి ఒకసారి,
ఫోర్ కట్టా ఇది?
లోపల చేపెట్టి చూడండి ఒకసారి.
అదే అంటే రెండు వైపులా సేమ్ ఉన్నట్టుగానే ఉంది.
సేమ్ ఒక్క పోగు కూడా రాదు.
ఇటువైపు కూడా కట్టేసుకోవచ్చేమో, అంత బాగుంది.
అస్సలు ఒక పోగు అనేది లేదు ఫోర్ కార్డ్లో, అంత డీటెయిలింగ్గా ఉంటుంది మనకి ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రైజెస్ అనేది మెన్షన్ చేయట్లేదు. సో మనం కూడా చాలామందికి సప్లై చేస్తాం కాబట్టి సో వాళ్ళకి ఇబ్బంది అవుద్దని మనం ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా కావాలంటే పర్సనల్గా మనకి సెండ్ చేస్తే
అంటే స్పెషల్లీ ఈ కలెక్షన్ వరకి, స్పెషల్ బ్రైడల్ ఏవైతే ఉన్నాయో వాటి వరకి ప్రైజెస్ చెప్పట్లేదు అంతే.
ఈ కలెక్షన్ వరకు బ్రైడల్ హాయిగా మన దగ్గర ఒక చీర తీసుకుని వన్ ఇయర్ కట్టిన తర్వాత తీసుకొచ్చి మనకి ఇచ్చి వాళ్ళు వన్ గ్రామ్ అమౌంట్ హ్యాపీగా తీసుకోవచ్చు మన దగ్గర.
హ్మ్. హ్మ్.
మంచి మంచి సెల్ఫ్స్
విన్నారు కదండి, ఆఫర్స్ ఆఫర్సే. అండ్ ఏదైతే జెన్యున్గా చెప్తారో అదే ఇస్తాము అని చెప్తున్నారు.
డెఫినెట్గా వన్ గ్రామ్ జరీ అయితే వన్ గ్రామ్, ప్యూర్ గోల్డ్ జరీ అయితే ప్యూర్ గోల్డ్ జరీ చెప్తాం మనం.
హ్మ్. హ్మ్.
మన దగ్గర వన్ గ్రామ్ జరీ రిటర్న్ అనేది తక్కువ పర్సెంటేజ్ ఉంటుంది, అది మనం తీసుకోము. వీవర్ అది వీవర్స్లో కొంతమంది తీసుకుని బయట పెడతారు, వాళ్ళకి మాత్రమే వస్తుంది అది.
ఆహా!
మనం ఏదైతే జెన్యున్గా గోల్డ్ పెడతామో అది మనం ఏ చీరలు అయితే పెడతామో ఆ చీర తీసేసుకుంటాం.
ఏ చీరలో అయితే హ్మ్. అది మట్టుకి తప్పకుండా మీరు ఏది చెప్తారో అదే. హ్మ్.
సెల్ఫ్లో కూడా చూస్తాం, మంచి మంచి కలర్స్ స్టార్ట్ వచ్చింది, హ్యూజ్ కలర్స్ వచ్చినాయండి సెల్ఫ్లో.
హ్మ్.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ సెల్ఫ్, కాంట్రాస్ట్, అందరు కాంట్రాస్ట్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మళ్ళీ సెల్ఫ్లోకి వచ్చారు. ఇవన్నీ అవే కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చినాయి.
హ్మ్.
టూ గ్రామ్ త్రీ గ్రామ్
హుహుహు. హ్మ్. హ్మ్. బాగుంది ఇది కూడా. లైట్ గ్రీన్ తీసుకొని ఆరెంజ్ మ్యాచ్ చేశారు చూడండి. అది కూడా మళ్ళీ రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ మీనాకారితో. ఎక్సలెంట్ ఉంది చూడండి.
అసలు ఎంత బ్యూటిఫుల్ ఉంది సారీ,
శ్రావణ మాసం పెళ్ళిళ్ళకైతే ఇప్పుడే షాపింగ్ చేయాలి అసలు.
చేసేస్తారు అసలు. ఇంకా
ఇంత మంచి డిజైన్స్, అది కూడా ఆషాఢం ఆఫర్లో వస్తున్నాయి. ఇక్కడ ఈ స్టాక్ అంతా అవే అండి, ఇంకా ఇంకా రివీల్ చేయలేదన్నమాట. రేపటి నుంచి స్టార్ట్ అయిపోతాయి ఇవి కూడా.
రేపు అనేది స్టార్ట్ అవుతుంది, ఇంకెవరికి రివీల్ చేయలేదు.
ఉమ్.
ఈ రెండు అయితే హైలైట్ మేడం.
ఉమ్. ఉమ్.
రండి మేడం.
ఉమ్. చూడండి.
ఇది వచ్చేసి మనకి చూసారా, పెళ్లి కూతురు ఎవరైనా అసలు నిజంగా కలర్ ఎక్సలెంట్ కలర్ మేడం ఇది.
ఆ, ఎంత బాగుందో అండి, మాటలు లేవు. చూసారా ఆ కలరే ఏంటి?
బయట ధర కన్నా బయట షాపుల కన్నా తక్కువ ధర, మంచి quality, best price, best designs ఇస్తున్నాము.
ఆ. ఉమ్. ఉమ్. అది ఇక్కడ ఎక్కడ చూడనటువంటి డిజైన్స్.
ఇంకా అసలు గోల్డ్ కూడా అవసరం లేదు, చీరతోనే అందం వచ్చేస్తుంది.
చీరతోనే వచ్చేస్తుంది అంటారా అందమంతా?
హండ్రెడ్ పర్సెంట్ చీరతోనే అందం.
ఉమ్.
గోల్డ్ ఎవరైనా చూస్తున్నారు, ఇప్పుడు బాగా గోల్డ్ కూడా ట్రెండ్ అయింది మేడం.
ఉమ్.
సో గోల్డ్ ఎవరైనా చూస్తే వాళ్ళ కోసం కూడా బ్యూటిఫుల్ గోల్డ్ సెట్. ఇదే కాదు, గోల్డ్లో దాదాపు మనకు ఒక ఇరవై ఇరవై ఐదు డిజైన్స్ ఉన్నాయి.
ఉమ్.
అది కాక ఇది ప్యూర్, మనకి ప్యూర్ అంటే ఇది వన్ గ్రామ్ జరీ వస్తుంది.
ఉమ్. ఉమ్.
మనకి pure handloom silk certified gold saree starts from twelve triple nine.
Twelve triple nine.
Twelve triple nine starts from.
Okay.
ఇలా చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది కాదండి, అంటే మనకి స్టార్టింగ్ అన్నమాట అది.
కంచి పాడియా మేడం.
ఉమ్.
ఇవైతే మనము లాస్ట్ వీవర్స్ ఎక్స్పోకే బాగా ఎక్కువ అమ్మేమో అనుకున్నాము, కానీ ఈ త్రీ డేస్లోనే ఇంకా ఎక్కువ అమ్మాము మనం.
ఉమ్.
Just six triple nine madam.
Six triple nine అంటే సెవెన్ అనుకోండి.
Six triple nine pure Kanchi Padiya saree seven థౌజండ్కి ఇంత మంచి బార్డర్తో ఎవ్వరు ఇవ్వరు.
ఉమ్. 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 ఈసారి అయితే ఇంకా వీకెండ్ ఆఫర్ కూడా స్పెషల్గా పెట్టారు కాబట్టి ఇటువైపు ఉన్న అన్నీ అవేనా?
ఇటువైపు ఉన్నాయన్నీ కంచి పాడియాలోనే.
ఉమ్. మీనాకారి కూడానా?
మీనాకారి కూడా మేడం, మీనాకారి అయినా సిక్స్ త్రిబుల్ నైన్, రే కంచి బార్డర్స్ అయినా సిక్స్ త్రిబుల్ నైన్, ఏవైనా సిక్స్ త్రిబుల్ నైన్కి ఇస్తాం మనం.
ఓకే. ఉమ్. ఇవి చూద్దాం మీనావి కూడా, ఎందుకంటే అన్నీ అట్లాంటివి అనుకుంటారేమో.
మీనాకారి కూడా సిక్స్ త్రిబుల్ నైన్.
ఉమ్. చూడండి
అసలు కస్టమర్స్ కంపేర్ చేసుకుని కొనుక్కోవాలి. అందరు ఆషాఢం పెడతారు కదా, రెండు మూడు షాపులు తిరిగి ఎక్కడ తక్కువ ఉంటే మా దగ్గర కొనుక్కోమని ఎప్పుడు చెప్పను.
లాస్ట్ అదే అదే
ఎక్కడ బెస్ట్ ప్రైస్, ఎక్కడ బెస్ట్ క్వాలిటీ ఉంటే అక్కడ కొనుక్కోమని చెప్తున్నాను.
ఎందుకంటే మీరు కూడా బెస్టే తీసుకోవాలి కదా, మనం చెప్పిందే కాదు, వచ్చి చూసి అండ్ ఇది కరెక్టా కాదా అలా నచ్చితేనే తీసుకోవాలన్నమాట.
బెస్ట్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు సాటిస్ఫై తీసుకోవాలి. మీనాకారి మేడం, బయట ఈ మీనాకారి శారీస్ అన్నీ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అమ్ముతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది పాడియాలో మీనాకారి.
ఉమ్.
ఈ పాడియా మీనాకారి వచ్చేసి మనము జస్ట్ టెన్ థౌసండ్కి ఇస్తున్నాం.
టెన్ థౌజండ్ రూపీస్లో అండి.
పాడియా మీనాకారి బార్డర్స్ టెన్ థౌసండ్.
ఇవి డిజైన్స్ చూస్తున్నారు కదా, లాస్ట్ టైం ఇవైతే లేవు, అన్నీ అయిపోయాయంట.
అన్నీ అయిపోయి మళ్ళీ రీస్టాక్ అని.
ఇవి మళ్ళీ వచ్చినటువంటి స్టాక్ ఇదంతా. అప్పుడు ఇక్కడ వరకు ఉండేది లాస్ట్ టైం, ఇక్కడ ఇంత మొత్తం ఖాళీ ఫుల్ ఉండే.
అవును, ఫుల్ ఇదంతా మన ఖాళీ కూడా లేదు అప్పుడు, అక్కడ బేల్స్ ఫుల్ బేల్స్. సో మళ్ళీ వీకెండ్ ఎంత బోనాలు స్టార్ట్ అవుతున్నాయి, సో వీకెండ్ అదరగొట్టడానికి ఈసారి ప్రతి టెన్ థౌసండ్ పైన శారీ అనేది ఫ్రీ ఇస్తున్నాం మనం.
ఉమ్. ఉమ్. ఉమ్.
Fifteen hundred worth of saree free. Plus ఇంకో హైలైట్ ఏంటంటే కానుక, మళ్ళీ బ్రైడల్ శారీస్ చూపించాము.
ఆషాఢంలో బోనాల కానుక. ఉమ్.
బ్రైడల్కి వస్తారు కదా, ఫిఫ్టీ థౌసండ్ అనేది ఈజీగా అవుతుంది బ్రైడల్కి.
అవును అవును, బ్రైడల్ కాదు
సో బ్రైడల్లో ఫిఫ్టీ థౌసండ్ అయిన వాళ్ళకి five percent instant cash back ఓన్లీ బ్రైడల్లో.
అది కూడా ఉంది ఇంకా. ఓకే.
తర్వాత వన్ ల్యాక్లో అయితే అది కూడా ten percent instant cash back. అంటే ఫైవ్ ఫిఫ్టీ థౌసండ్కి టూ థౌసండ్,
యా, విన్నారు కదా, ఒక ఫిఫ్టీ థౌజండ్ మీరు చేస్తే కనుక ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఇస్తారంట.
వన్ ల్యాక్ చేస్తే టెన్ పర్సెంట్, అంటే పదివేలు మిగిలిపోతుంది అక్కడ.
అదే వన్ ల్యాక్ చేస్తే టెన్ పర్సెంట్. అంటే మళ్ళీ ఆఫర్స్ ఆఫర్సే ఉంటాయి, అదే మార్చరు, ఏం మార్చేది లేదు.
ఆఫర్స్ ఆఫర్స్ ఏ మార్చేది ఉండదు. ఆల్రెడీ మన కస్టమర్స్ అందరికీ తెలుసు ఏ రేట్లు ఇచ్చాము ఆఫర్ ముందు, ఆఫర్ తర్వాత కూడా ఏ రేట్లు ఉన్నాయి, అవే రేట్లు ఉన్న రేటు పైన ఆఫర్స్ ఇస్తున్నాం.
ఆ.
అందరూ ఏంటంటే పెంచి తగ్గించేస్తారు.
కాకపోతే ఇది మనకి బోనాల స్పెషల్ గిఫ్ట్. ఇది ఇది ఇప్పుడు టెన్ థౌజండ్లో.
స్పెషల్ గిఫ్ట్ మన ఆడపడుచులకి మన తరపు నుంచి స్పెషల్ గిఫ్ట్.
ఇది ఇది ten thousand ఇవన్నీ.
Ten thousand ten thousand ఇవన్నీ పాడియా శారీస్ మనకి.
ఉమ్.
నెక్స్ట్ ఒకసారి మనకి ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి మేడం.
ఉమ్.
ఇది కూడా మన ఛానల్ చూపించిన తర్వాత సగానికి సగం అయిపోయింది ఆన్లైన్లో.
మ్మ్హ. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్వి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టుబడులకి వాటికి మీనాకారి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్వి, త్రీ థౌజండ్వి two thousand five hundred just fifteen hundred పడ్డాయి.
ఇలా చూడండి,
ఇందులో కూడా బల్క్ శారీస్ వచ్చినాయి మళ్ళీ. ఇవైతే
ఫుల్ ఉన్నాయండి అసలు చూడండి,
అసలు ఈ సెల్ఫ్స్ అయితే చాలా హైలైట్ అయినాయి
పదిహేను వందలే. ఇవి చాలా పోయినాయా? ఆహా, బాగున్నాయి.
అస్సలు, చాలా అంటే చాలా వెళ్ళినాయి మేడం.
అంటే ఇవి కొంచెము నియర్ ప్యూర్ ప్యూర్ లాగానే ఉన్నాయి ఇవి అసలు మొత్తానికే.
లిటరల్లీ చెప్తున్నా కదా, ఒక త్రీ హండ్రెడ్ పైన అయినాయి ఈ టూ డేస్లో. అసలు ప్యూర్ లాగా ఉన్నాయి చూసారా, లైట్ వెయిట్ ఉంది, ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఇవి చూడండి,
చిన్న చిన్న అకేషన్స్కి వన్ ఆర్ టూ టైమ్స్ కట్టుకున్నా
pure లాగే ఏంటి అసలు ఈ కలర్ కూడా అట్లాగే ఉంది. ఇంకా మొత్తం రెండింటి పక్కన పెడితే గుర్తుపట్టలేము.
అస్సలు పెట్టలేము, అస్సలు ప్యూర్ లుక్ ఉంది మనకి.
సెల్ఫ్లు ఉన్నాయి, మీనాకారి ఉంది అట్లా.
కాంట్రాస్ట్ ఉన్నాయి. సో ఇందులో అన్ని కలర్స్ మళ్ళీ just fifteen hundred.
పదిహేను వందలే అంతే కదా, Fifteen hundred. ఆరెంజ్లో కూడా వచ్చింది
ఆరెంజ్ ట్రెండింగ్ బాగా, అన్నింటిలో ఆరెంజ్ తెప్పిస్తున్నాం మనం.
Fifteen hundred. ఇంకా మనకి త్రీ ఫైవ్ అలా కూడా ఉండినాయి కదా లాస్ట్ టైం, two eight.
ఉన్నాయి టూ ఎయిట్ నుంచి ఉన్నాయి sari, Two thousand eight hundred నుంచి three thousand five hundred premium saris.
ఆహా,
ఇదేమో సెమీ ప్రీమియం, బయట ఇమిటేషన్ ఇచ్చే రేట్కి మనం సెమీ ప్రీమియం ఇస్తున్నాం. Just fifteen hundred madam, just fifteen hundred అండి.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడేనా? ఓకే చూడండి, అంటే ఇలాంటి చీరలు కూడా ఉన్నాయండి ఫిఫ్టీన్ హండ్రెడ్లో. నేను టూ ఎయిట్ అనుకున్నా, ఇవి ఫిఫ్టీనే అంట.
చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడే.
ఎవరికైనా పెట్టాలి అట్లా పెట్టుబడులు కావాలి అనుకుంటే కూడా, ఎందుకంటే ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇలా మంచి చీరలు వస్తున్నాయి కదా.
బయట ఇమిటేషన్కి వచ్చే రేటుకి మనం మంచి సెమీ ప్రీమియం ఇస్తున్నాం.
అదే
క్వాలిటీ జరీ షైన్ అవ్వడం, టెస్టెడ్ జరీ పడడం అలా ఏముండదు, మంచి జరీ ఉంటుంది మనకి.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తాయి ఇవన్నీ.
ఇది
సెమీ కంచిలో చాలా ఆప్షన్స్ ఉన్నాయండి మనకి. అంటే మనకి బ్రైడల్లో ప్యూర్లో ఎట్లా పెట్టారో వీటిల్లో కూడా అలాగే పెట్టారు.
ఫుల్ కలెక్షన్స్ వచ్చినాయి వాటిల్లో కూడా మేడం.
ఆన్లైన్లో కూడా ఇస్తారు కదా మరి గిఫ్ట్
ఇస్తారు మేడం, కొంచెం బల్క్ ఉన్న వాళ్ళకి ఇస్తున్నాము. ఒకటి రెండు అంటే టైం ఎక్కువ స్పెండ్ చేయాలి కదా.
టెన్ థౌజండ్ చేసిన వాళ్ళకి.
టెన్ ఆన్లైన్ వాళ్ళకి కూడా శారీ ఫ్రీ.
ఓకే,
బయట ఈ premium Gadwal saris eighteen fifty seventeen fifty అమ్ముతున్నారు. జస్ట్ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాం.
థౌజండా?
జస్ట్ థౌజండ్. పెద్ద బార్డర్ అవనివ్వండి, చిన్న బార్డర్ అవనివ్వండి, ఏదైనా ఉండి గద్వాల్ శారీ థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తాం.
థౌజండ్ రూపీస్, థౌజండ్ రూపీస్ అట.
ఆషాఢం ఆఫర్. ఆషాఢం ఆఫర్స్ అంటేనే రప్ప రప్ప ఉంటుంది ఈసారి. అందులో వైల్డ్ ఇంకా అందులో ఆదివారం,
చెప్పావు కదా లాస్ట్ టైం. అందులో ఓ ఆదివారం ఇంకా
అందులో ఆదివారం ఇంకా స్పెషల్ ఆఫర్.
ఆషాఢ మాసం ఆదివారం ఇంకా స్పెషల్. అందులో ఆశు సిల్క్స్ ఆ ఆ ఆ
అందులో ఆశు సిల్క్స్లో ఆ ఆ అన్ని సరిపోయినాయి. ఆ ఆ ఆ
త్రిబుల్ ఆర్ లాగా త్రిబుల్ ఆ త్రిబుల్ ఏ త్రిబుల్ ఏ.
త్రిపుల్ ఏ, ఆ త్రిపుల్ ఆ. అందుకే ఇంత స్పెషల్ ఆఫర్. సో ఈజీగా బ్రైడల్కి వచ్చిన వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. టెన్ థౌసండ్ అంటే ఇవాళ రేపు నథింగ్, ఈజీగా అయిపోతుంది. సో అందుకే మనం టెన్ థౌసండ్ నుంచి పెట్టాము.
ఆ ఒకటి ఈ ఒకటి కొనేవరకు అయిపోయి. ఇవైతే two thousand two thousand eight hundred.
Two thousand eight hundred madam, eight hundred premium sari అండి.
నాకు ఇక్కడ చాలా కలర్స్ కనిపించినాయి, చూసినట్టున్నారు కస్టమర్స్, చాలా ఉన్నాయి చూడండి.
కస్టమర్స్ చూస్తున్నారు, చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ మీనాకారి,
ఇది టూ ఎయిట్ అండి, లెహరియా ప్యాటర్న్ వచ్చింది చూసారా.
టూ ఎయిట్ రేషం శారీస్ వచ్చి త్రీ థౌజండ్.
ఇవి త్రీ థౌజండ్ అంట. అట్లా
ఎంత మంచి
త్రీయా?
త్రీ. ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ మేడం. మీనాకారి బయట ఎయిట్ థౌజండ్ అమ్ముతున్న శారీ మనం జస్ట్ ఫోర్ థౌజండ్కి ఇస్తున్నాం. మార్కెట్ కన్నా తక్కువ ప్రైస్ ఇస్తున్నాం. కంచి టిష్యూ శారీస్ అండి. మనం అందులో ఇందాక ఎయిట్ త్రిబుల్ నైన్ చూసాం కదా, ఇవి వచ్చేసి ten triple nine madam.
Ten triple nine అంటే లెవెన్ అనుకోండి.
దానికి దీనికి అందరూ ఏంటంటే దానికి దీనికి వేరియేషన్ ఏముంది, సేమ్ కనిపిస్తుంది, కొంచెం జరీ పర్సంటేజ్ మారుతుంది. ఇప్పుడు గోల్డ్లో ఆ మిల్లీ పెరిగితే ఎలా ఉంటుందో ఇందులో కూడా కొంచెం జరీ అంత, ఇందులో డిపెండ్స్ ఆన్ మొత్తం జరీ మీద ఉంటుంది వాల్యూ.
అంతే. అవును.
కొంచెం జరీ మారితే అయిపోతుంది.
బ్లౌజ్ ఇట్లా
ఇదైతే మన సిగ్నేచర్ శారీ మేడం. ఇది చాలా యూనిక్ శారీ. ఇది
లైట్
జస్ట్ మనకి ట్వెల్వ్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం. ఇది last time fourteen triple nine చెప్పాము. ఈ సాటర్డే సండే వీకెండ్ ఆఫర్లో twelve triple nine offer offer sari free offer sari free
ట్వెల్వ్ త్రిబుల్ నైన్ అంతే. sari sari ఒకసారి ఇది ఇట్లా టర్న్ చేద్దాము, చీర ఇంకా బాగా చూడొచ్చు. సో ఆఫర్స్ ఇస్తూ మళ్ళీ అదనంగా మనకి గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి ఈసారి.
thirteen thousand gifts. దీంట్లోనే ఇంకో యూనిక్ ఇది కంప్లీట్ డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది. ఈ స్ట్రైప్స్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
మీరు చూస్తే లాస్ట్ టైంకి ఈ టైంకి అసలు పోల్చడానికే లేదు, ఇవన్నీ వేరే డిజైన్స్.
స్టాక్ మారిపోయి మొత్తం అన్ని అప్డేట్ అయిపోయింది మొత్తం. Gold saris madam, pure handloom silk certified. ఈ సారీ లాస్ట్ టైం కూడా మేము సిక్స్టీన్ థౌజండ్కి ఇచ్చిన శారీస్ ఈ శారీ ట్వెల్వ్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నామండి.
Twelve triple nine.
Ashu సిల్క్స్లో gold వర్షం మేడం. ఎందుకంటే గోల్డ్లో ఫుల్ కలెక్షన్స్ తెప్పించాం మనం. మీనాకారి
చీరలే బంగారంలా ఉంటాయి ఇంకా
బంగారం ఏముంది మేడం,
అంతే.
బంగారం
ఎందుకంటే బయట వెండి బంగారాలు గిఫ్ట్గా ఇస్తున్నారు కానీ
మనం బంగారం వెండి ఎంతైనా ఉన్నామండి, ఎండ్ ఆఫ్ the day దానికి అందం రావాలంటే మా చీరతోనే.
<laughs> అంతే అంటారా?
అంతే కదా మేడం, చీర అందంగా ఉంటే ఆటోమేటిక్గా
నిజంగా ఇంత మంచి చీరలు ఉన్నప్పుడు అవే కొంచెం
చీర బట్టే గోల్డ్ హైలైట్ అవుతుంది. గోల్డ్కి తగ్గ డిజైన్ ఏం కాదు, సింపుల్ లైట్ జ్యువెలరీ వేసుకోవచ్చు, హెవీ వేసుకున్నా చీర బాగుంటే గోల్డ్ ఆటోమేటిక్గా లుక్ వచ్చేస్తుంది మనకి.
సింపుల్గా వేసుకున్నా ఏం కాదు అప్పుడు.
వీటిల్లో కూడా గోల్డ్లో ఫుల్ కలెక్షన్ తెప్పించాం మేడం. మనకు అంతకుముందు వీవర్స్ ఎక్స్పో కన్నా ముందు పెట్టాము, sixteen triple nine full response వచ్చింది మనకి. సో ఈసారి మళ్ళీ కొంచెం గోల్డ్ ఎడిషన్ టైం పెట్టింది చూసారా,
ఇవి ఇప్పుడు ఎంతలో ఎంతలో ఇస్తున్నారు మనకి?
ట్వెల్వ్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం.
Twelve
Triple nine thirteen thousand.
అంటే ఈ బార్డర్ కూడా twelve triple నైనా?
ఏది తీసుకున్నా thirteen thousand. Only three days, only three days మాత్రమే.
త్రీ డేస్ మాత్రమే ఈ ప్రైస్ అండి.
చూసారా, నిజంగా థర్టీన్ థౌసండ్ బంగారం కట్టుకున్నట్టు ఉంటుంది, బంగారం చీర నేసినట్టు ఉంది,
ట్వెల్వ్ త్రిబుల్ నైన్ అంటే థర్టీన్ థౌజండ్ అనుకోండి అంతే. బంగారమే, ఇంకా బంగారంతో నేసినట్టే ఉంది.
అంత బాగుంది శారీ.
అందులోనే మళ్ళీ మీనాకారి బార్డర్స్ కూడా మ్యాచ్ చేశారు. మొత్తం గోల్డెన్ చీర కాకుండా ఇట్లా.
ఇంకో ఇంకో పార్సల్ కూడా ఉంది, అది కూడా ఓపెన్ చేయలేదు.
ఆహా, ఓ
ఇంకా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
గోల్డ్ అయితే ఫుల్ ఈ సారీ. గోల్డ్ కోసం ఎక్కడైనా ఎదిగితే మాత్రం వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన దగ్గరకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్ మన దగ్గర తీసుకుంటారు.
బయట గోల్డ్ ధరలు ఎక్కువ, ఇక్కడ ఆషు సిల్క్స్లో తక్కువ.
తక్కువ.
Ten triple nine అంటే eleven thousand
Eleven thousand రేషం శారీస్ అండి, Meenakari saris, silk certified saris. ప్రతిదీ కూడా సిల్క్ మార్క్ ఉన్నాయి, మనం సిల్క్ మార్క్ ఉన్నాయని చెప్తాము. సో ఇవన్నీ ప్యూర్ పట్టు. ఇది వింటేజ్లో బాగా ట్రెండింగ్.
లెవెన్లో వస్తాయండి ఇవి టెన్ త్రిబుల్ నైన్. అండ్ ఈ ఈ చీర ఒకటి కొన్నా కూడా మనకి ఎట్లాగో టెన్ థౌసండ్ ప్లస్ బిల్ కాబట్టి ఇంకో చీర వేరే చీర కూడా గిఫ్ట్గా ఇస్తారు.
హ్యాపీగా గిఫ్ట్ వచ్చేస్తుంది.
అదే ఫిఫ్టీ థౌసండ్ చేస్తే అంట five thousand sorry five percent cash back.
Five percent instant cash back ఇచ్చేస్తాము. వన్ ల్యాక్ చేస్తే instant ten back ten ten percent sorry అంతే, టెన్ పర్సెంటే.
అదే నేను కన్ఫ్యూజ్.
కన్ఫ్యూజ్ అయిపోతుంది మన ఆఫర్స్ చెప్పి.
అదే
Ten percent cash back madam instant.
ఇవెంత ఇప్పుడు ఈ చీరలు?
ఇవన్నీ ten triple nine.
Ten triple నైన్లో వచ్చే చీరలే అండి. చూడండి
ఫిఫ్టీ థౌసండ్కి ఏమో ఫైవ్ పర్సెంట్, వన్ ల్యాక్ ఏమో ten percent.
Ten percent.
Last customers అయితే ఫీల్ అవుతారు డెఫినెట్గా, ఎందుకంటే మనం ఇవ్వలేదు.
అదే కదా,
వన్ ల్యాక్ అంటే ఈజీగా కొనుక్కు వెళ్ళిపోయారు. సో మనం అనేది ఇంకా బోనాలు ఇప్పుడు వచ్చినాయి కాబట్టి మనం ఇప్పుడు ఇచ్చాము.
అవును, ఫస్ట్ బోనాల పండగకి
ఫస్ట్ బోనాల పండక్కి
నో ప్రాబ్లం అండి. మళ్ళీ ఇంకా కొత్త స్టాక్ వచ్చింది కదా, కొంటే బాగుంటుంది.
వచ్చేస్తారు మళ్ళీ డెఫినెట్గా. ఇవి మనకి ప్యూర్ టిష్యూ శారీస్ అండి, సిల్క్ మార్క్వి.
ఓకే,
జస్ట్ టెన్ త్రిబుల్ నైన్లో ఉన్నాయి, డబల్ నైన్ డబల్ నైన్. ఇందులో టూ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఉన్నాయి, ten triple nine, double nine double nine,
double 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 nine double nine ఉన్నాయి.
ten triple nine ఉన్నాయి. ఇందులో టూ టైప్ ఆఫ్ కేటగిరీస్ ఉన్నాయి. Pure handloom silk mark saris ఇవి. సో ఇవన్నీ ఇంకా ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. మనం అన్ని వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. టిష్యూస్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి meenakari, thirteen triple nine, pure handloom meenakari,
చూడండి కలర్ చూడండి,
handloom silk certified meenakari saris. పేస్టల్లోనే ఎంత బ్యూటిఫుల్,
light లావెండర్ పర్పుల్ బార్డర్ అండి. బాగుంది కదా ఇది.
అసలు చాలా మంచి మంచి బ్యూటిఫుల్.
ఇదెంత సేమా?
Thirteen triple nine, fourteen థౌసండ్కి ఇస్తున్నాం.
Thirteen triple nine, fourteen thousand.
బయట Meenakari ఎవరు కూడా ఈ ప్రైస్కి ఇవ్వట్లేదు. సో మీనాకారిలో ఇది వచ్చేసి ఇంకో డబల్ వార్ప్ మీనాకారి వస్తుంది మేడం.
బాబా
ఇది ఫోర్ కార్డ్ వీవింగ్ వస్తుంది.
ఏమున్నాయి అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఇది ఫిఫ్టీన్ త్రిబుల్ నైన్ మేడం. బయట దీన్నే వన్ గ్రామ్ అని చెప్పేసి ట్వంటీ థౌసండ్కి అమ్ముతున్నారు, కానీ ఇది వన్ గ్రామ్ కాదు, ప్యూర్ జరీ వస్తుంది అంతే.
ఫిఫ్టీన్ త్రిబుల్ నైన్
అది sixteen fifteen triple nine.
సిక్స్టీన్లో వస్తుందండి, fifteen triple nine. అసలు ఇప్పుడు ఎవరెవరికి పెళ్ళిళ్ళు ఉన్నాయో కానీ లక్కీ వాళ్ళు
అసలు ఫంక్షన్స్, గృహప్రవేశాలు ఏమున్నా కానీ మేడం, అసలు ఆశు సిల్క్స్కి వస్తే బయట షాపింగ్ దానికన్నా సగానికి సగం మిగులుతుంది.
డెఫినెట్గా అండి. మీరు చెప్పాలి ఆ మాట, ఇంకా మేము చెప్పడం కాదు కానీ మీరే చెప్పాలి.
మీ ఇక్కడికి వస్తే వాళ్ళే అంటారు డెఫినెట్గా, అవును ఆశు సిల్క్స్కి వస్తే మనకి తక్కువగా వస్తున్నాయి. సో వీటిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇలా ఇంకా. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్స్ అన్నీ ఉన్నాయి ఇంకా.
అస్సలు అంటారు కదా ఎప్పుడు చూసిన కలర్స్ ఒక్కటి కూడా మ్యాచ్ అయ్యేటట్లేదు.
అసలు పేస్టల్ కావాలా, డార్క్ కావాలా, మీనా ఏది కావాలంటే అది ఉంది మేడం మన దగ్గర.
కొత్త కొత్త పేస్టల్స్ వచ్చాయి. ఇలాంటి అసలు డెఫినెట్గా మన దగ్గర ఉండవు కదా ఇట్లాంటి కాంబినేషన్స్.
అస్సలు
ఇట్లా కొత్త కొత్త కాంబినేషన్స్ ట్రై చేయొచ్చు, అది కూడా ఆఫర్లో తీసుకోవచ్చు.
చాలా చాలా అంటే చాలా వీవింగ్స్ వచ్చినాయి.
ఇది ఇది శారీలో త్రీ డీ మీనాకారి ఇది.
Three D.
Three D weaving hand మొత్తం హ్యాండ్లూమ్ హ్యాండ్ వీవింగ్.
చూడండి.
ఇందాక చూసాం కదా కలర్, దాంట్లో కూడా కలర్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇవే కాదు, కొంచెం వీడియో కాల్ చేస్తే చాలా డిజైన్స్ ఉన్నాయి మనకి.
చూసారు కదండి కలెక్షన్. నేనైతే కొంత మాత్రమే షేర్ చేశాను. ఇంకా మీరు ఈ వీకెండ్లో వచ్చేస్తే కనుక బోలెడంత కలెక్షన్ తీసుకోవచ్చు, ఆఫర్లో చీరలు తీసుకోవచ్చు, దాంతోపాటు గిఫ్ట్ కూడా ఉంటుంది. అసలు మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.